హాయ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా చేపల చెరువులు కావాలనుకుంటే ఎక్కడో కాదు, చౌక రేట్లో మన అమరావతి చేపల చెరువులు వేలంపాట త్వరలో జరుగుతుందంట. గవర్నమెంట్ తొందరలో ఒక డేట్ అనౌన్స్ చేసి అమరావతి చేపల చెరువుల కోసం దరఖాస్తులు చేసుకొని పాటలో పాల్గొనాలని మన అమరావతి రాజధానిలో చేపల చెరువులకి త్వరలో పాట పెట్టబోతున్నారు. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి వ్యాపారం చేసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళందరూ వచ్చేసి పాటలో వేలం పాటలు పాడుకోవాలని తొందరగా పేపర్ ప్రకటిస్తారని కొన్ని తెలుస్తుంది. మీరందరూ సిద్ధంగా ఉండండి. అమరావతి చేపల చెరువుల కోసం ప్రయత్నించండి. మంచిగా చేపలు బాగా లావుగా ఊరుతున్నాయి. అమరావతి పక్కనే విజయవాడ ఉంది కాబట్టి చేపలు కూడా మార్కెట్ ఉంది కాబట్టి మీరు పెంచిన చేపలని మార్కెటింగ్ కూడా చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అమరావతి చేపల చెరువుల చేపల పాటలని సిద్ధంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్కి మన అమరావతి చేపల చెరువుల కోసం, రాజధాని చేపల చెరువుల కోసం సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్.